వెల్కమ్ టు ఐఎస్ఆర్ నైన్ న్యూస్ జగయ్యపేట నియోజకవర్గంలో అక్రమ రవాణాను అడ్డుకోండి జగయ్యపేట జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా జగయ్యపేట నియోజకవర్గంలో పీడీఎస్పీఎం అక్రమ రవాణాను అడ్డుకోవాల్సిందిగా జగయ్యపేట జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఈమణి కిషోర్ కుమార్ జనసేన నాయకులు షౌకత్ అలీ ఆవాల భవానీ ప్రసాద్ పొలంపల్లి బాలకోటి పార్టీ సాంబా తదితరులు జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి మరియు స్థానిక జగ్గయ్యపేట తహసీల్దార్ గారికి వినతిపత్రం అందజేశారు ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఈమణి కిషోర్ కుమార్ మాట్లాడుతూ గత ఆరు నెలలుగా ఆంధ్ర రాష్టంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొనితెల పవన్ కళ్యాణ్ గారు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ పీడీఎస్ బిఎం అక్రమ రవాణాను ఆపుటకు తీవ్ర కృషి చేస్తున్నారన్నారు కానీ జగ్గయ్యపేట మండలం మరియు జగ్గయ్యపేట పట్టణంలోని ఎండీయూ వెహికల్ ఆపరేటర్లు మరియు కొంతమంది ప్రైవేటు వ్యక్తుల ద్వారా ఈ పీడీఎస్ బియ్యాన్ని అక్రమంగా యదేచగా రవాణాను కొనసాగిస్తున్నారు ఎండీయూ వెహికల్ ఆపరేటర్లు మరియు కొంతమంది ప్రైవేటు వ్యక్తులతో కలిసి ప్రజలకు పంపిణీ చేయాల్సిన పీడీఎస్ బియ్యాన్ని తక్కువ రేటుకు పంపిణీ చేసిన బియ్యాన్ని ప్రజల వద్ద వీధి వీధి తిరుగుతూ కొనుగోలు చేసి అక్రమ రవాణా చేసేవారికి ఎక్కువ రేటుకు అమ్ముతున్నారన్నారు ప్రజా పంపిణీలో భాగం అయిన ఎండీయో వెహికల్ ఆపరేటర్లు పంపిణీ చేస్తున్న సమయం మరియు స్థలం ఈ ప్రైవేటు వ్యక్తులకు సమాచారం చేరవేసి పీడీఎస్బియ్యాన్ని కొనుగోలు చేయించి అనువైన సమయంలో లేదా అర్దరాత్రి సమయంలో ఎండీయూ వెహికల్ ద్వారా ఈ అక్రమ బియ్యాన్ని స్టాక్ పాయింట్లకు చేరవేస్తున్నారని బియ్యం అక్రమ రవాణాను తీవ్రంగా పరిగణించి ఎండీయూ వెహికల్ ఆపరేటర్లు మరియు అక్రమ రవాణా చేస్తున్న ప్రైవేటు వ్యక్తులపై గ్రామ మరియు వార్డు స్థాయిలో రెవెన్యూ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారితో నిఘా ఏర్పరిచి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు ఆ పేరు ఈమన్ కిషోర్ కుమార్ ఉమ్మడి కృష్ణ జిల్లా జనసేన పార్టీ సభ్యత కార్యదర్శి మరి ఈ రోజున ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయవాణి గారి సూచనల మేరకు అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పులిగల పవన్ కళ్యాణ్ గారు మరి పౌర సహకారాల శాఖ మంత్రి నాయన మనోహర్ గారి సూచనల మేరకు మరి ప్రజలకు పంపిణీ చేయవలసినటువంటి పీడిఎస్ బియ్యాన్ని ఈరోజు కొంతమంది వ్యక్తులు ఎండిఓ వెహికల్స్ ద్వారానో మరి అదేవిధంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారానో పేద ప్రజలకు పంపిణీ చేయాల్సినటువంటి పీడిఎస్ కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారా చాలా తక్కువ రేటుకి ప్రజల చుట్టూ వీధి వీధు వార్డుల చుట్టూ గ్రామాల చుట్టూ వీధి వీధి ఇంటింటికి తిరుగుతూ తక్కువ రేటుకి వాళ్ళ దగ్గర నుంచి కొని మరి ఎక్కువ రేటుని స్టాక్ మార్కెట్లకు వేరే వాళ్ళకి పంపిణీ చేస్తున్నటువంటి ఘటన మనం చూస్తూ ఉన్నాం జగపేట పట్టణంలో అయితే ఉండి జగపడ మండలం పెరిగించుకోలు వరుస మండలంలో ప్రతి చోట ఇదే అక్రమ రవాణా జరుగుతుంది మరి ఈ ఉమ్మడి ప్రభుత్వం గత ఆరు నెలల నుంచి వచ్చిన దగ్గర నుంచి మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి అదేవిధంగా మా పౌర సవరకాల శాఖ మంత్రి రాజన్ మనోహర్ గారు మరి ఈ రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణా చేసిన రేషన్ బియ్యాన్ని అరికట్టాలని చెప్పి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు గత కొత్త కొత్త నెలల క్రితంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టు పరిసరాల ప్రాంతంలో చాలా పంపిణీ అది తిరిగి టీడీఎస్ బియ్యాన్ని ఒక చాలా పెద్ద షిప్ని కూడా సీజ్ చేసి సంఘటన మనం చూసాము అయినప్పటికీ కూడాను మరి న్యూస్ నియోజకవర్గంలో పట్టణంలో మరి వివిధ మండలాల్లో కానీ ఈ అక్రమ వ్యయ్యాన్ని అరికట్టలేకపోతున్నాము మరి దాని గురించి ఈ రోజున మరి స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ గారికి అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది ఏదైనా తప్పనిసరిగా వీళ్ళందరూ కూడాను గ్రామ గ్రామాన వాటి వాడులో ప్రతి ఒక్కళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి సహకరించి తప్పనిసరిగా ఈ అక్రమ వ్యయ్యాన్ని అరికట్టవలసిందిగా కోరుతున్నాం జనసేన పట్టణంలో